తర్వాత అడ్డమైన అవసరం లేని లింక్లు ఏదో ఒకటి వస్తానే ఉంటాయి మన ఫోన్కి. మన నెంబర్లు ఎలాగ వెళ్తాయో తెలియదు. చాలామంది గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటి అంటే, ఈ మధ్యన షాపింగ్ మాల్స్ దగ్గర, చివరికి కూరగాయల మార్కెట్ల దగ్గర, సినిమా హాళ్ళు బయట, ఎక్కడ పడితే అక్కడ రెడీగా కొంతమంది ఉంటారు. ఒక కూపన్ పట్టుకొని నీట్గా ఇన్షర్ట్ చేసుకొని, మెడలో ఒక పనికి మాలిన ఐడి కార్డు వేసుకొని, ఆడు ఏ సంస్థోడో కూడా తెలియదు, ఒక ఇన్ని కూపన్స్ పట్టుకుని వచ్చేస్తాడు. ఫ్రీ కూపన్, మీ మీ ఫోన్ నెంబరు పేరు రాయండి చాలు, ఇంకేం అవసరం లేదు అంటాడు. లక్కీ డ్రాలో మీకు గిఫ్ట్లు వస్తాయంటాడు. చాలామంది అమాయక ప్రజలు నమ్మేసి పని కట్టుకుని ఆపేసి మరి ఓ phone number, address, pin code, Aadhaar number, అవసరమైతే పాన్ నెంబర్ అన్నీ రాసేస్తారు. వాళ్ళ ఫోన్ నెంబర్లు, ఒకవేళ ఈ ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంటుందేమో ఇంకో నెంబర్ తీసుకోండి, ఈ ఫోన్ స్విచ్ ఆఫ్ మా అబ్బాయి నెంబర్ తీసుకోండి, మా ఆవిడ నెంబర్ తీసుకోండి అని ఇంట్లో నెంబర్లు అన్నీ రాసేస్తారు. వాళ్ళకి కావాల్సింది అదే, వీళ్ళకి తెలియదు అదేం కాదు అని. ఎవడు పిలిచి గిఫ్ట్లు ఇస్తాడు, ఎవడు పిలిచి ఊరికనే బహుమతులు ఇస్తాడు, ఒక్కసారి ఆలోచించుకోవాలి. సో ఇదే తాజాగా.